హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు vlog ఏంటంటే ఇత్తడి సామాన్ల vlog అండి. మా నానమ్మ అప్పట్లో కొన్ని ఇత్తడి సామాన్లు యూజ్ చేశారనమాట. సో అవి ఏమేమి ఉన్నాయనేది ఈరోజు మీతో share చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ vlog లో ఏమేమి ఉన్నాయో చూసేద్దామా? సో ఇవే అండి, ఇవి కొన్ని పూజా సామాన్లు అన్నమాట. అప్పట్లో మనము ఈ దీపాలు, కలశము కూడా చాలా చిన్నదండి. మా నానమ్మ దీంట్లో 3 ఆకులే పెట్టేవారు, నాకు ఇంకా బాగా గుర్తుంది. అండ్ దీపాలు అయితే ఒక 3-4 సెట్స్ ఉన్నాయండి. మనకు ఈ దీపాలు ఇప్పుడు వచ్చినట్టే అప్పుడు కూడా అటాచ్ డిఅటాచ్, మనకు కావాలంటే ఇవి పెద్దగా పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. సో అలాంటివి ఇవి ఇప్పట్లో కొనాలంటే మనకు, నేను రీసెంట్గా డిమార్ట్లో కొన్నానండి. నాకు ఆల్మోస్ట్ రెండు కలిసి 3200 దాకా పడ్డాయి. మా నానమ్మ అప్పటి నుంచే ఇవన్నీ యూస్ చేస్తూ ఉన్నారు. చాలామంది ఇప్పటికీ ఈ ఇత్తడివే యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇవి అయితే అన్ని పూజా సామాన్లు అండి. ఇవి పూజ పక్కన పెట్టేస్తే అప్పట్లో రెండు గిన్నెల క్యారియర్ అండి. ఇది లాక్ కమ్ స్పూన్ లా అన్నమాట. సో ఇలా రెండు గిన్నెల క్యారియర్ అండి. అండ్ దీంట్లో ఎక్కడ చూసినా కూడా మూలా ఈశ్వరమ్మ అండ్ మూలా వెంకటగిరయ్య అని పేరైతే ఉంటుంది. మా నానమ్మ మా జేజయ్య పేరు, మేము తాతయ్యని జేజయ్య అంటాము. సో మా జేజయ్య పేరు. అండ్ ఇది ఇత్తడి బక్కీటు క్యారియర్స్ తీసుకెళ్ళడానికి అప్పుడు. అండ్ ఇవి అయితే 2 గంటలండి, బాగానే వెయిట్ ఉన్నాయండి ఇవి మాత్రము. అండ్ ఇవి అయితే గ్లాసులు అండి, రెండే గ్లాసులు ఉన్నాయి. ఈ పెద్ద గ్లాసులోనే నాకు కావాలి నాకు కావాలి అని మా నాన్న వాళ్ళు ఫైటింగ్ చేసేవాళ్ళంట. మా నాన్న వాళ్ళు మొత్తం 4 మెంబర్స్ అండి. సో మా నాన్నమ్మ అలానే అడ్జస్ట్ చేసి రెండు దానిలో ఇచ్చేదంట. అండ్ ఇవి అయితే గంటలండి, ఇవి ఎద్దుల గంటలంట. అప్పట్లో రాముడు లక్ష్మణుడు అని చెప్పేసి ఎడ్లు ఉన్నంట. సో వాటి గంటలే ఇవన్నీ. అండ్ ఇవి అయితే చిన్న చిన్న గిన్నెలండి, ఇత్తడి గిన్నెలు. ఇప్పుడు ఇవేమి యూజ్ చేయము, ఇవి ఆల్రెడీ యూజ్ చేయక మోర్ దాన్ 20 ఇయర్స్ అయితే అయ్యింది, అన్నీ అలానే పెట్టేశాము. కాకపోతే ఇవి మొన్న సండే మా ఊరు నుంచి తీసుకొని వచ్చామండి. నిన్న ఆల్మోస్ట్ మోర్ దాన్ 3 అవర్స్ కూర్చొని క్లీన్ చేసి ఇంతవరకు అయితే వచ్చినాయి. ఇవన్నీ మనం ఇప్పుడు యూజ్ చేస్తామని కాదండి, కాకపోతే మా నానమ్మ తీసి పెట్టింది కాబట్టి నానమ్మ జ్ఞాపకమే ఇవన్నీ. ఇవన్నీ మళ్ళీ అన్ని ఎత్తిపెట్టేసేదండి. ఇప్పుడు మనం మామూలుగా అయితే సిల్వర్ అవే ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదా పూజ రూమ్లో అంతా, ఇక్కడ కూడా అంత సిల్వరే ఉందండి. ఇవి యూజ్ చేయబట్టి యూజ్ చేయకుండా మోర్ దాన్ 20 ఇయర్స్ అయితే అయ్యింది. Because మా నానమ్మ 18 ఇయర్స్ బ్యాకే ఎక్స్పైర్ అయిపోయారు. రీసెంట్గా మా ఊర్లో ఉన్న సామాన్లు అన్నీ తీసుకొని వచ్చాము. సో దాంట్లో అన్నమాట ఈ ఇత్తడివి అన్నీ. ఇంకా పెద్ద ఆండా, బకెట్ అవి కూడా ఉన్నాయండి. కాకపోతే అవి ఇంకా క్లీన్ చేయలేదు నేను. ఇవి క్లీన్ చేయడానికే నాకు 3 అవర్స్ టైం తీసుకుంది. సో అవి క్లీన్ చేశాక అవి కూడా ఒకసారి vlog అనేది ఖచ్చితంగా చేస్తాను. ఈ vlog అయితే ఇంతే అండి. కాకపోతే ఒక్కటే అండి, మనము మన పెద్దవాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళ జ్ఞాపకార్థం ఏదైనా సరే అలానే ఎత్తిపెట్టుకోవాలి మనం ఉన్నంత వరకు అనేది నా ఒపీనియన్. సో ఈ vlog అయితే ఇంతే అండి. Thanks for watching this vlog. Please like, share and support to my channel. Please subscribe to my channel. ఈ vlog అయితే ఇంతే అండి. Thank you. Bye bye.